అండి, welcome to Anu Sweet Home. ఈరోజు మా అమ్మ మా పెద్ద మమ్మీ ఇచ్చిన మెత్తడితో కర్రీ చేస్తుంది. వీటిని మా మమ్మీ క్లీన్ చేసి ఇచ్చింది. వీటికి తల, తోక, రెక్కలు కూడా కట్ చేసి ఇచ్చారు. నీచు వాసన రాకుండా ఉండాలంటే ఎలా ఉప్పేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఎక్కువ టైమ్స్ వాటర్తో కడగాలి. మసాలా గ్రేవీ కోసం మిక్సీ జార్లో ధనియాలు, జీలకర్ర, చెక్క, ఉల్లిపాయలు వేసి పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని నూనె వేసి అందులో మెంతులు, లవంగాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఆనియన్ పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా వేగాక, ఎలా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలు వేసుకుని టమాటా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. మొత్తం అంతా కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు కడుక్కున్న మెత్తళ్ళు వేసేయాలి. చేపలు వేసాక స్పూన్తో కలుపుకూడదు. తర్వాత గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఎంతో ఎంతో టేస్ట్గా ఉండే చేపలు కర్రీ రెడీ. మీకు ఈ వీడియోస్ కనుక నచ్చినట్లయితే please like, sub share, comment Anu Sweet Home channel. Thanks for watching.